బాబు గారు అటు అటు ఉండమని బాబు, అటు ఉండండి బాబు గారు, ఎమ్మెల్యే గారు కనబడుతుంది. ఏమో తెలియదు నాకు. రవిని అడగండి, చెప్తాడు.
అన్న వెనక్కి వెళ్ళిపోండి అన్న.
కొంచెం కొంచెం వెనక్కి, కొంచెం కొంచెం వెనక్కి, కొంచెం కొంచెం వెనక్కి ఉండండి.
అటు ఉండండి.
ముందు రండి, ముందు రండి. అలా
లేడీస్.
అమ్మ మీరు కలహాల జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. గ్రంథి నాయకత్వం, గ్రంథి నాయకత్వం. జై గ్రంథి, జై గ్రంథి, గ్రంథి నాయకత్వం, జై గ్రంథి, జై గ్రంథి. వీరవాసరం మండలం కొణితివాడ గ్రామం గవరపాలెం నుంచి ప్రత్యేకంగా గవర కమ్యూనిటీ సంబంధించినటువంటి ప్రతి అందరూ కూడా సుమారు వంద మంది పైచులకు ఇవాళ వచ్చి మన ప్రీతమ నాయకులు భీమవరం శాసనసభ్యులు ప్రభుత్వ శ్రీ గ్రంధి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవడం జరిగింది. నిజంగా ఇవాళ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఏదైతే సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి ఎలాగైతే అందుబాటులో ఉంటున్నాయో అందరికీ కూడా చక్కని న్యాయం జరుగుతుందో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో, అలాగే మన ప్రీతమ నాయకులు గ్రంధి శ్రీనివాస్ గారు ప్రతి ఒక్కరిని కూడా ఏ ఒక్కరికి చిన్న ఇబ్బంది వచ్చినా ఆయన తక్షణమే స్పందిస్తూ ప్రతి ఒక్కరికి కూడా ఈ సంక్షేమ పథకాలు అందడంలో కీలక పాత్ర పోషిస్తూ ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేస్తున్నటువంటి ఆ నాయకుడి సమక్షంలో మేమందరం పనిచేయాలని చెప్పని అందరూ కూడా ఏకకంఠంతో ఇవాళ ఇవాళ ఈ కార్యక్రమానికి ఇక్కడ రావడం జరిగింది. ఇది ముఖ్యంగా అక్కడ అక్కడ ప్రెసిడెంట్ గారు కానీ, అక్కడ నాగరాజ్ శ్రీనివాసరాజు గారు కానీ, అలాగే అక్కడ కర్రీ రవికుమార్ గారు, వీళ్ళందరూ ఆధ్వర్యంలో, నాయకుల ఆధ్వర్యంలో ఇవాళ మా ప్రీతమ నాయకుల ఆధ్వర్యంలో ఇవాళ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇవాళ నిజంగా ఇవాళ ప్రతి ఒక్కరూ కూడా ముక్తకంఠంతో ఇవాళ ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలని ఆశీర్వదిస్తూ ఇవాళ పార్టీలో జాయిన్ అవడం జరుగుతూ ఉంది. ఇవాళ వీరవాసరం మండలంలో ముఖ్యంగా ఇవాళ ఇది నాలుగో కార్యక్రమం. ఇంకా చాలా కార్యక్రమాలు జరగాల్సి ఉన్నాయి. వాస్తవంగా బీసీలకి పెద్దపీట వేస్తూ బీసీలందరికీ కూడా చాలా ముందుకు తీసుకెళ్తూ బీసీలకు వెన్నుముకగా నిలబడుతూ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న ఏ నిర్ణయానికి ప్రతి ఒక్కరు కూడా స్వాగతిస్తూ ఇవాళ ఈ యొక్క పార్టీలో జాయిన్ అవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మన గ్రంథి శ్రీనివాస్ గారి విషయంలో మాత్రం ఇవాళ చూస్తా ఉన్నాం, ఏ చిన్న విషయం అయినా సరే వెంటనే స్పందిస్తూ మాకు నిజంగా న్యాయం చేస్తున్నందుకు మేమందరం కూడా మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాం సార్. ఇవాళ ముఖ్యంగా చెప్తున్నాం సార్, ఏ నాయకుడు ఇక్కడ ఉన్నా సరే గెలుపు మనదే సార్, అందులో మాత్రం వేరే ఆలోచన లేదు. మీకోసం నాయకులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు కావచ్చు, అందరూ కూడా శక్తివంచన లేకుండా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు సార్. మిమ్మల్ని అందరికీ కూడా అందరూ కూడా ఇవాళ మంత్రిగా చూడాలనే ఆకాంక్ష అయితే ప్రతి ఒక్కరికి ఉంది సార్. మా మండలంలో అయితే ప్రత్యేకంగా మీ మీద చాలా అభిమానం రెట్టింపుగా ఇవాళ అందరూ కూడా పనిచేస్తా ఉన్నారు సార్. ఇవాళ విధంగా కూడా ఇవాళ ముఖ్యంగా మహిళా
మరి ఈ రోజున మా గవరపేట నుంచి నూట ఇరవై మంది ఇవాళ జాయిన్ అవ్వడం జరిగింది. ఎందుకు జాయిన్ అయ్యారంటే ఇలా మా ఎమ్మెల్యే గ్రంథి గారు చేసినటువంటి అభివృద్ధి పనులు చూసి మేము వెళ్ళి ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు మేము జాయిన్ అవుతాం, మేము మేము జాయిన్ అవుతాం అని చెప్పేసి అడగడం జరిగింది. సరే ఓ రోజు పెడదామని చెప్పేసి సార్ని అడిగితే ఓ రోజు టైం ఇస్తామని చెప్పిన శుక్రవారం నాడు మాకు టైం ఇవాళ అవ్వడం జరిగింది. మేము ఇంటికి వెళ్ళినప్పుడు మేము అడగకుండానే మేము వస్తున్నాం మేము వస్తున్నాం అని ప్రతి వాళ్ళు కూడా ఆ జాయినింగ్కి నా పేరు రాయి నా పేరు రాయని అందరూ కూడా ఎంతో ఆసక్తి వచ్చి, ఎందుకంటే ఎమ్మెల్యే గారి గురించి ప్రతి ఒక్కరు మన గణేశుని గారు మాట ఇస్తే ఆ పని చేసి పెడతారు. ఆయన ఆయనకి ఎప్పుడు వెళ్ళినా మనకి ఏ పని అడిగితే పని చేసి పెడుతున్నారో. అలాగే కరోనా టైంలో ఎంతో మందికి ఇరవై ఏడు మందికి మనం సార్ ఫోన్ చేస్తే అందులో ఇరవై ఐదు మంది సేఫ్గా తిరిగి వచ్చారు. ఇద్దరు ఇద్దరు మిస్ అయ్యారు కానీ ఇరవై ఐదు మంది కూడా సేఫ్గా ఇంటికి వచ్చారు. ప్రతి హాస్పిటల్ ఫోన్ చేయడం, ఆ రవి పొలం దిక్కెళ్ళు, రవి పలానా హాస్పిటల్ అని చెప్పి చెప్పడం, ఆయన చేసినటువంటి మేలు మేము మర్చిపోలేము. మా గవర్నమెంట్ ప్రతి ఒక్కరు కూడా మా గుండెలో ఆయన ఎప్పుడు చిరస్థాయిగా మా గుండెలో ఉంటారు ఆయన. దాని గురించి ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా స్వచ్ఛందంగా ఈ రోజున రావడం జరిగింది. గణేశుని గారు అభిమానం, ఆయన చేసిన పనుల వల్ల, ఆయన చేసిన అభివృద్ధి వల్ల ఇవాళ గవర్నమెంట్లో ప్రతి ఒక్కరు కూడా ఆయన అంటే ఎంతో అభిమానం పెంచుకొని ఇవాళ స్వచ్ఛందంగా వచ్చి ఇవాళ జాయిన్ జాయిన్ అయిన సందర్భంగా ఆయనకి వాళ్ళకి మరి గణేశుని గారికి మా మా ఊరు తరపున మా గ్రామం తరపున ఆయన ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను సార్.
ఇవాళ వీరవాసరం మండలం కొణితివాడ గ్రామ పంచాయతీ గవరపేట నుంచి ముఖ్యంగా నా తోబుట్టువులు అలాగే నా అన్నదమ్ములు అందరూ కూడా ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి మరి కర్రీ రవికుమారు, అలాగే గ్రామ సర్పంచ్ గారు, అలాగే శ్రీనివాసరాజు గారు, అలాగే మండల పార్టీ అధ్యక్షుడు మన ధర్మారావు వీళ్ళ ఆధ్వర్యంలో అందరూ కూడా వాళ్ళ పార్టీలో జాయిన్ అవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు, ముఖ్యంగా నవరత్నాలు ఏదైతే హామీ ఇచ్చారో ఇచ్చిన హామీలన్నీ కూడా నూటికి తొంభై తొమ్మిది శాతం అమలు చేయడం జరిగింది. మనం చూసుకుంటే కనుక గతంలో పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన మరి తెలుగుదేశం అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు చూస్తే కనుక గత పద్నాలుగు ఎన్నికల్లో ఆరు వందల వాగ్దానాలు ఇచ్చారు. ఆరు వందల వాగ్దానాలన్నీ దానికన్నా కూడా అబద్ధాలని చెప్పొచ్చు. ప్రజల దగ్గర అబద్ధాలు ఆడి ఓట్లు వేయించుకున్న తర్వాత ప్రజల్ని గాలికి వదిలేసిన తీరు మనం చూసాం. డ్వాక్రా రుణమాఫీ అన్నారు, రైతు రుణమాఫీ బేషరతుగా చేస్తున్నారు, బంగారు రుణాలు మాఫీ చేస్తున్నారు, లేదంటే కనుక నిరుద్యోగ భృతి ఇస్తానన్నారు, లేదా ఇంటికో ఉద్యోగం ఇస్తున్నారు, బాబు వస్తే జాబ్ వస్తుంది అన్నారు. ఇలా ఆరు వందల అబద్ధాలు ఆడి ప్రజలను నమ్మించి మోసగించి ఓట్లు వేయించుకున్నారు. దాని ఫలితంగా పంతొమ్మిది ఎన్నికల్లో ఇరవై మూడు సీట్లకే ప్రజలు పరిమితం చేశారు. అయితే చంద్రబాబు నాయుడు గారికి ఉన్నది ఏంటంటే ఎన్ని మోసాలు చేసినా, ఎన్ని అబద్ధాలు ఆడినా, ఎన్ని దగాలు చేసినా, వెన్నుపోటు రాజకీయాలు చేసినా మరి ప్రజలకి మీద ఏంటంటే ఆయన అభిప్రాయం, ప్రజలకి జ్ఞాపశక్తి తక్కువ, తొందరగా మర్చిపోతారు. కాబట్టి మళ్ళీ మళ్ళీ ఎన్నికలకు వచ్చి మళ్ళీ మోసగించవచ్చు అనే ఆలోచన చంద్రబాబు నాయుడు గారికి. కానీ ఆయన్ని చూస్తే కనుక మనకి ఏదైతే మోసానికి, దగాకి, వెన్నుపోటు రాజకీయాలకి నిలువుట అద్దం ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు. జగన్మోహన్ రెడ్డి గారు అంటే కనుక విశ్వసనీయతకి, ఇచ్చి మాట ఇస్తే మడమ తిప్పుడు, అవసరమైతే ఇచ్చిన మాట కోసం కష్టపడి కష్టపడి ఎన్ని కష్టాలున్నా ఇబ్బందులున్నా కూడా నూటికి నూరు శాతం అమలు చేస్తాడు అనే నమ్మకాన్ని, విశ్వాసాన్ని కల్పించింది జగన్మోహన్ రెడ్డి గారు. విశ్వాసానికి, నమ్మకానికి నిలువుటత్వం జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ నవరత్నాల ద్వారా ప్రతి కుటుంబానికి కూడా మేలు జరుగుతుంది. నిజంగా ఎంత గొప్పగా ఆలోచిస్తున్నారంటే ఒక కుటుంబ సభ్యుడిగా, ఒక కుటుంబ పెద్దగా, చిన్నపిల్లల కాడి నుంచి అవ్వాతాతల వరకు కూడా ఆ కుటుంబానికి సంబంధించి అందరికీ కూడా మంచి జరగాలని చెప్పి, అలాగే రైతన్నలకు మంచి జరగాలని చెప్పి, ఇలాగా అక్క చెల్లెమ్మలకి మంచి జరగాలని ఓ డ్వాక్రా రుణమాఫీ కానీ, లేదా సున్నా వడ్డీ కానీ, అలాగే ఆరోగ్య భద్రత కల్పించడం ముఖ్యంగా. ఎందుకంటే గతంలో ఏదైతే సుమారు వెయ్యి వ్యాధులకి సంబంధించి ఆరోగ్యశ్రీలో ఉండి ఇవాళ సుమారు మూడు వేల ఐదు వందల వ్యాధుల్ని ఆరోగ్యశ్రీలో పెట్టడం జరిగింది. అలాగే కోవిడ్ టైంలో కోవిడ్ టైంలో మొత్తం ప్రతి ఇంటింటికి కూడా వాలంటీర్లను పెట్టి సర్వే చేయించి వాళ్ళ దగ్గర కోవిడ్ టెస్టులు చేయించి, ఎందుకంటే వాలంటీర్స్ కూడా ప్రాణాలకి తెగించి వాళ్ళ తమ ఏదైతే ప్రజలకు ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన బాధ్యతని నిర్వర్తించి ఎవరికైనా అనుమానం ఉంటే పాజిటివ్ వస్తే కోవిడ్ ని కోవిడ్ కేర్ సెంటర్ పెట్టి కోవిడ్ కేర్ సెంటర్ లో వాళ్ళందరికీ కూడా పొద్దున మందులు ఇవ్వడమే కాకుండా ఉచితంగా వాళ్ళకి పొద్దుట టిఫిన్, అలాగే మధ్యాహ్నం భోజనం, అలాగే నాలుగు గంటలకి స్నాక్స్, అలాగే మళ్ళీ నైట్ డిన్నర్ ఇచ్చి మెడిసిన్స్ ఇచ్చి వాళ్ళందరికీ కూడా చాలా మందికి వాళ్ళ యొక్క ప్రాణాలు కాపాడటానికి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కృషి మామూలు అయింది కాదు. అంతేకాదు కోవిడ్ ని కూడా మరి ఆరోగ్యశ్రీలో పెట్టి చాలా మందికి ఆరోగ్య భద్రతను కల్పించింది ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు.